తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 3/9/2025 బుధవారం ఉదయం 10 గంటలకు బాలాజీ నగర్లోని ప్రగతి ఆఫీస్ నందు రమేష్ బేకరీ అధినేత రమేష్ గారి జన్మదినం సందర్భంగా కేక్ కట్ చేసి శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం 50 మంది నిరుపేద మహిళలకు వర్షాకాలంలో ఉపయోగపడే విధంగా గొడుగులు మరియు చికెన్ బిర్యాని పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షులు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ, మా ప్రగతి కుటుంబ సభ్యుడు రమేష్ బేకరీ అధినేత రమేష్ జన్మదినాన్ని ప్రగతి సేవా సంస్థ ద్వారా నిర్వహించడం అభినందనీయమని, రాబోయే వర్షాకాలాన్ని గుర్తించి పేదలకు మంచి గొడుగులు, అదేవిధంగా మంచి రుచికరమైన చికెన్ బిర్యానీ అందజేస్తున్నామని, పేద ప్రజలకు సహాయం చేసే విషయంలో రమేష్ ఎప్పుడూ ముందుంటారని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో నిర్వహించాలని రమేష్ గారికి వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుని ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని ప్రగతి సేవా సంస్థ కోరుకుంటున్నదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రమేష్ స్నేహితులు, బంధుమిత్రులు, ఆత్మీయులు మరియు ప్రగతి సేవా సంస్థ ట్రెజరరీ కాటూరి శ్రీనివాసులు, ప్రగతి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
జాతర పోతున్నారా? వెంకటగిరి జాతర?
మనం 10 నిమిషాలు మేము కూడా పోదాం అనుకుంటున్నాము, చెప్పలేము.
పదో పదో
2 నిమిషాలు, 2 నిమిషాలు సైలెంట్, 2 నిమిషాలు పెద్ద ఆయన.
వాట్సాప్లో పెట్టిందా? గ్రూప్లో పెట్టింది అది. అదే మా క్లబ్లో పెట్టింది. పెట్టింది.
మళ్ళీ తీయాలి బాగా.
పనిచేసేవాళ్ళు కదా, మనం పనిచేసేవాళ్ళం కదా.
ఓకే.
నువ్వు పెట్టు. బర్త్డే బైక్ పెట్టాలి. Yes, photo long shot photo ఒకటి. బర్త్డే బైక్ శుభాకాంక్షలు.
తర్వాత కొడుకు, తర్వాత కొడుకు.
రాము రాము అదే.
ఫోటోలు నువ్వు కూడా.
అర కేజీ తినిపించాలా?
తర్వాత అల్లుడు, తర్వాత అల్లుడు, అల్లుడు అల్లుడు రావాలి.
లేదు, అల్లుడు ముందు వచ్చేస్తున్నాడు ఇప్పుడు. కొడుకు కూతురు వెనకే.
అది పట్టుకో. అంకుల్, అంకుల్ బయట చూస్తే కదా. అంకుల్.
రాము నువ్వు కూడా వచ్చేయ్. ఓకే, రండి. కానీ కానీ పాపం ఓకే అంటే పక్కన పోదాం.
ఈ కాదు, తీసుకునేటప్పుడు అందరూ పక్కేసి ఏమంటావునా అందరినీ.
ఎవరా? నేనా? ఎవరు చెప్పింది నీకు? ఎవడో చెప్పినాడు వాడు.
వంకాయ చూడే
ఇంకా మంది అదే.
లాస్ట్ ఇప్పుడు చెప్పాలి నువ్వు.
రమేష్ గారిని సత్కరిస్తున్నారు.
రెడీ, మాట్లాడు.
అందరికీ నమస్కారం.
దగ్గర దగ్గర దగ్గర.
శిష్యుడు డ్రైవరు ఆయన వాళ్ళ ఓనర్ని సత్కరిస్తున్నాడు. మంచి శాలువా వేశాడు. అదేవిధంగా మంచి గిఫ్ట్ కూడా ఇచ్చాడు ఓనర్కి. ఓనర్ అంటే చిన్న
మంచి కొడుకుని రమేష్ మీకు అందరికీ మంచి కొడుకుని ఇస్తున్నారమ్మా. వచ్చి తీసుకోవాలంటే తీసుకున్నా.
దాన్ని అట్టే పెట్టు, దాన్ని అట్టే పెట్టుకున్నా అలా దాన్ని అట్టే పెట్టుకున్నాడు.
నాకు వంకాయలు తీసుకున్నావా? అంటే నాకు ఈ పక్క పోయి
కేక్ కట్ చేసి.
యశ్వంత్ ఆపేసి లేదు అట్టే. ఎంతసేపు తీస్తావా?
అయిపోద్ది.
మా అందరూ ఉండండి, అందరూ ఉండండి.
చూడక్క, చూడు.
జాగ్రత్త. కానీ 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 మా రాండి రాండి, వచ్చేయండి. ఇంకా నాకు జాగ్రత్త తీసుకురా నాగి.
సార్
వచ్చేనా నువ్వా? బామా బామా
వాళ్ళు మాల వేస్తున్నారు.
బామా బామా.
ఓకే. ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు మన బాలాజీ నగర్లోని మన మిత్రుడు రమేష్ బేకరీ, గూడూరులో తెలియని వాళ్ళంటూ ఉండరు. మన డివిజన్లో రమేష్ బేకరీ అధినేత మా రమేష్కి 53వ పుట్టినరోజు శుభాకాంక్షలు అందరూ తెలియాలని, మీ అందరి ఆశీస్సులు రమేష్కి నిండుగా ఉండాలని భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మనం కేకు కట్ చేసుకొని అందరికి పంచి పెట్టడమే కాకుండా ఈ ఒక వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని నేను చెప్పున్నా మా రమేష్కి, ఈ వర్షాకాలం అందరూ ఇక్కడికి వచ్చేటప్పుడు మొన్న లాస్ట్ వర్షాకాలం చూసా, మొన్న వర్షాల్లో కూడా చూసా చాలామందిని ఇక్కడ చాలా ఇబ్బంది పడుతుంది రమేష్ అంటే, అట్టయితే మనం గొడుగులు తీయిస్తాము అని చెప్పి మంచి గొడుగులు ఒక 50 మందికి మీకు అందరిని దృష్టిలో పెట్టుకుని ఒక మంచి గొడుగులు రమేష్ తీస్తున్నాడు. దాంతోపాటు అందరికీ మాకందరికీ మీకందరికీ మంచి చికెన్ బిర్యాని అరేంజ్ చేసిన మా రమేష్కి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా భగవంతుడు రమేష్ని చల్లగా చూడాలని, వ్యాపార రీత్యా భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి చక్కగా మా రమేష్ ఎదుగుదలకి తోడ్పాటు అందించాలని, ఈ సంవత్సరం బర్త్డే కూడా ఒక స్పెషల్ కూడా ఉంది. మా పాపకి యామినికి మ్యారేజ్ జరిగింది. యామిని భర్త మా అక్షయ్ కూడా ఇక్కడే ఉన్నాడు. వాళ్ళిద్దరు కూడా దీనికోసంగా మా అక్షయ్ బెంగళూరు నుంచి కూడా వచ్చి వాళ్ళ మామకి బర్త్డే శుభాకాంక్షలు తెలిసారు. అక్షయ్ కూడా thank you Akshay. అదేవిధంగా ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులంతా మా రాము కూడా, వాళ్ళ అబ్బాయి రాము కూడా ఇక్కడే ఉన్నాడు. ఇంకా ఎందుకంటే సేవ చేసేటప్పుడు సేవకి ఒక అద్దు పద్దు ఉండదు, కానీ మా రమేష్కి మాత్రం ఘనంగా ఉంటుంది ఏదైనా కూడా. మేము సంవత్సరం అంతా ప్రోగ్రాం చేస్తూనే ఉంటాం రెగ్యులర్గా, అంటే ఒక 250 200 ప్రోగ్రాం చేస్తూనే ఉంటాం. దాంట్లో ఒక 60 70 ఇలాంటి కార్యక్రమాలు కూడా ఉంటాయి. కానీ మా రమేష్ కాడికి వచ్చేటప్పటికి స్పెషల్ అన్నమాట, మంచి కాస్ట్లీ కంపెనీ గొడుగు వేయమంటాడు. ఎందుకంటే మేము ఒక 120 130 రూపాయలు గొడుగు వస్తుంది అంటే వద్దు అని చెప్పి మంచి గొడుగు కంపెనీ గొడుగుల్ని తీయిస్తాడు. మాకు పెట్టే బిర్యానీ మీకు అందరికి కూడా పెడతాడు. ప్రతి సంవత్సరం మీకు మంచి బట్టలు ఇస్తున్నాడు. ఈ సంవత్సరం నేను అడిగినాను కాబట్టి మంచి గొడుగులు కూడా ఇవ్వటం జరిగింది. ఇంకా మును ముందు మంచి కార్యక్రమాలు చేస్తామని చెబుతూ, ఇక్కడ బాగా మా సూళ్లూరుపేట నుంచి నాయుడుపేట నుంచి రమేష్ ప్రాణమిత్రులు బాగా దండిగా వచ్చారు. వాళ్ళు కూడా చాలా చక్కగా అందరూ పూలమాలలతో మా రమేష్ని ముంచేశారు. మా పెరుమళ్ళు అయితే కిరీటం కూడా తేవటం జరిగింది. ఆయన రాజకీయం బాగా ఉద్దండు కాబట్టి ఆ రాజకీయ పరంగా మంచి ఒక ఆయన కిరీటం కూడా తెచ్చి మంచి పెద్ద మాల పూలమాలతో దేవుడు శాలువాతో సత్కరించడం జరిగింది. చాలా thanks అన్న. అదేవిధంగా ఇంకా అందరూ ఆరోగ్యరీత్యా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటి చక్కటి అవకాశాన్ని మా రమేష్ ప్రగతి సేవా సంస్థకి కలుగజేసిన దానికి ప్రత్యేక అభినందన చెప్తూ సెలవు తీసుకుంటాం.
మా వల్ల ఒక అరగంట గంట లేట్ అయి ఉంటుంది, క్షమించాలి. ఎందుకంటే మేము వచ్చేటప్పుడు కొద్దిగా నాయుడుపేట దగ్గర ట్రాఫిక్ ఆగింది, దానివల్లే లేట్ అయింది. లేకపోతే మా ఫ్రెండ్ని చూడాలని మాకు కూడా ఆశగా పరిగెత్తున్నాము, లేట్ అయింది. అదేవిధంగా మా రమేష్ బేకరీ అధినేత ఆయనకి ఈ 53 సంవత్సరాలు పూర్తి, 52 సంవత్సరాలు పూర్తి 53 అడుగుపెట్టాడు. 54 వచ్చేసరికి ఇలాంటి రమేష్ బేకరీ మనకి నెల్లూరులో కూడా పెడతాడని నేను ఆశిస్తున్నాను. అదేవిధంగా ఈ ఒక్క రమేష్ బేకరీ అంటే మన నెల్లూరు జిల్లాకే కాదు, నాకు తెలిసి మేము తమిళనాడుకి పోతాం, తర్వాత విజయవాడ దాకా, హైదరాబాద్ దాకా కూడా పోయినాం. ఎక్కడికి పోయినా రమేష్ బేకరీ అంటే వాళ్ళు ఎప్పుడు తీసుకున్నారో ఎప్పుడు తిన్నారో మాకు తెలియదు. కానీ రమేష్ బేకరీ ఓనర్ అంటేనే, అయ్యా మీ బేకరీ మాకు ప్రసాద్ ఇది వచ్చింది, కేక్ వచ్చింది, భలే చాలా బాగుంటుందని అక్కడ కూడా మెచ్చుకుంటున్నారు. రమేష్ బేకరీ అనేది ఆయన క్వాలిటీ మెయింటైన్ చేయడు. క్వాలిటీ మెయింటైన్ చేస్తే కూడా ఆయనకి ఆదాయం లేకపోయినా కూడా ఆయనకి ఒక మంచి నేమ్ రావాలని ఆయన కోరుకుంటాడు. అదేవిధంగా ఆయన మేమంతా ఆయన ఫ్రెండ్స్ దాదాపు సూళ్లూరుపేట, నాయుడుపేట, నెల్లూరు, తమిళనాడు నుంచి కూడా వచ్చినాడు. మా రమేష్ కూడా తమిళనాడు నుంచి వచ్చాడు. ఆయన కోసం ఈరోజు మా పనులన్నీ ఆపుకొని అభిమానంతో ఆయన కోసం ఆయన పుట్టినరోజు చూడాలని అది మా అభిమానంగా వచ్చాము. అదేవిధంగా ఆయనకి నేను చెంగాళమ్మ భక్తుడిని, చెంగాళమ్మ ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు, వీరబ్రహ్మేంద్ర స్వామి ఆశీస్సులు, అదేవిధంగా అన్ని ఆశీస్సులు ఆయనకి నిండు నూరేళ్లు చల్లగా చూడాలని, ఇదే విధంగా ఎన్నో పుట్టినరోజు జరుపుకుంటూ మన మహిళలకి ఆయన అభిమానంతో చెన్నైకి పోయాం. నేను ఆయనే పోయింది. చెన్నైకి పోయి ఏమన్నా ఈసారి ఏమి ఇస్తున్నామంటే, చంద్రన్న వర్షాకాలం వస్తుంది, గొడుగులు ఇస్తా ఉన్నాడు అంటే, నేను 150 రూపాయలు చూపిస్తే వద్దు, నాకు జింక మార్కే ఇస్తాను, 250 రూపాయలు గొడుగే ఇస్తాను అని ఆయన అంత గొప్పగా ఆ రోజు మంచి ఇచ్చిన వారికి మంచి క్వాలిటీ ఇస్తామని చెప్పి ఆ రోజు మేమిద్దరే పర్చేసింగ్ చేసింది కూడా. అందరికీ ధన్యవాదాలు. లేట్ అయిన దానికి తల్లులారా క్షమించండి. అందరూ మీకు ఫుడ్ అన్ని అరేంజ్ చేసింది ఈ ప్రగతి సేవా సంస్థ. మేము నెల్లూరు జిల్లాలో ప్రతి కార్యక్రమం నెల్లూరు జిల్లాలో చూస్తున్నాం. ఈ ప్రగతి సేవా సంస్థ అనే ఛానల్ని నెల్లూరు జిల్లాలో జరిగే ప్రోగ్రాలన్నీ ఏబిఎన్ ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద ఛానల్ ఉన్నాయి. అవి లేటుగా వదులుతాయేమో కానీ మాది మాత్రం ఈ ఛానల్ మాత్రం ఇమ్మీడియట్గా టెలికాస్ట్ అయ్యి అందరూ చూసి సూళ్ళూరుపేటలో కూడా మేము అందరికీ చూపిస్తుంటాం. ఈ ఛానల్ అనే గొప్ప ఏంటంటే చాలా మంచి ఛానల్, మంచి అయినా చెడ్డ అయినా సెకండ్లో చూపించే ఛానల్ మంచి. మా చంద్రన్నకు కూడా ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకుంటాం.
ప్రగతి ఆఫీస్ నందు ఈరోజు మా ప్రియమిత్రుడు రమేష్ గారు కేక్ కట్ చేయడం జరిగింది. అందరికీ మంచి గొడుగులు అయితేనేమి, అదేవిధంగా బిర్యానీలు అయితేనేమి ఒక 50 మందికి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా సూళ్ళూరుపేట నుంచి, నాయుడుపేట నుంచి, తమిళనాడు నుంచి వచ్చారు వాళ్ళు మిత్రులు అయితేనేమి, బంధువులు అయితేనేమి, మా కుటుంబ సభ్యులు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.